నమస్కారం. Money Maatalu మాట్లాడుతున్నట్టుగా చాలా సంతోషంగా ఉంది. ఇవాళ నిఫ్టీ కింద పడేశారు 75 పాయింట్స్ వరకు. నేను చూస్తున్నప్పుడు 50 పాయింట్స్ డౌన్లో ఉంది. బ్యాంక్ నిఫ్టీ కూడా దడాలని కింద పడేశారు. నేను అదే చెప్తున్నా, ఇదే లిమిట్. నెక్స్ట్ వీక్లో కానీ ట్రంప్ బాగోతారు కానీ ఏంటి నేను చేశారంటే 24,800 లైన్లో ఉంటుంది. ఆర్బీఐ రేట్ కట్ వచ్చింది, ఆర్బీఐ రేట్ కట్ కూడా వెళ్ళిపోయింది, కథ అయిపోయింది. ఇక మీద ఆర్బీఐ రేట్ కట్ అనేది భజన చేయడం అవ్వదు. మళ్ళీ గోల్డ్ ర్యాకెట్లో పెరిగిపోయింది 9,100కి. 24 క్యారెట్ 9,978లో ఉంది. మనం 8,500 ప్లస్ ట్యాక్సెస్ ఉంటుంది. ఇవాళ 9,100 ట్యాక్సెస్లో ఉంది. ఉన్నా కూడా క్వాంటి మ్యూచువల్ ఫండ్ చెప్తున్నట్టుగా ఇన్నా కూడా 15% తగ్గుతుంది అని మనం భగవంతుడిని ప్రార్థిస్తాం. ఏదైనా అయ్యి 15% తగ్గదా అని చూస్తాం. ఇది ఎంత లెవెల్లో కూడా నాకు అసలు తెలియడం లేదు ఇప్పుడు వరకు. ఇవాళ కూడా సెంట్రల్ బ్యాంక్ తీసుకుని ఉన్నారు, అలాగని న్యూస్ ఉంది, న్యూస్ వచ్చింది. దీనివల్ల రిజర్వ్ బ్యాంక్ తలక యాక్షన్ వల్ల Manappuram, South Indian Bank, Muthoot Finance ఇదేమో పరిగెడుతూనే ఉంది. మన తరకు తీసేసేమో కరెక్ట్గా వర్క్ అయింది. ఇవాళ మిగతా థియరీ అంతా చూద్దాం. మొదటి న్యూస్ అవుతుంది అమెరికాలోని కోర్ ఇన్ఫ్లేషన్ 2.8, యాక్చువల్లీ 0.1 పెరిగింది. అందరూ 0.3 పెరుగుతుందన్నారు. అందరూ కలిపిన ఇన్ఫ్లేషన్ అందరూ 2.4. నాకు తెలిసిందంటే ఇంట్రెస్ట్ కట్ చేయరు, ఇంకా ఇన్ఫ్లేషన్ పెరగడానికే ఛాన్స్ ఉంది, ఇంకా తగ్గడానికి ఛాన్సెస్ లేదు. ఉన్నప్పుడు కూడా ఒక 0.25 పై కట్ రావచ్చు. ఆగస్ట్ సెప్టెంబర్లో తెలుస్తుంది. దానికి ముందే 1-2 ఇన్ఫ్లేషన్ రీడింగ్ రావడానికి ఛాన్సెస్ ఉంది. దీనివల్ల 0.25 కట్ వల్ల ఏంటి అవ్వదు, అలాగని మనం తెలుసుకోవాలి. దీనిలాగే ఏం చెప్తున్నారంటే ఈ టారిఫ్ ప్రాబ్లం సాల్వ్ అవ్వలేదంటే టొయోటా, సుబారో, హోండాకి ప్రెషర్ ఉంటుంది. ఆల్రెడీ $19 మిలియన్కి ప్రాఫిట్ ఎఫెక్ట్ అవుతుంది. అమెరికాకు జపాన్కి పాత ఓల్డ్ టైస్ ఉన్నాయి. ఆ ప్రాబ్లం డెఫినెట్లీ సార్ట్అవుట్ అయిపోతుంది. ఎక్కడైనా పెద్ద కలెక్షన్ వచ్చిందంటే మనకి టైం ఉంది జపాన్లోని. మనం మిగతా న్యూస్ అవుతుంది ఇండియా గురించి వస్తాం. టాటా ఒక పెద్ద న్యూస్. టాటా ట్రస్ట్లోని చేస్తున్న చేంజ్ ఇది అవుతున్న. టాటా అండ్ సన్స్ బోర్డులో చేస్తున్న చేంజ్. టాటా అండ్ సన్స్లో ఏంటి రూల్ అంటే 70 ఇయర్స్ అయిందా మీరు రిటైర్ అయిపోయి వెళ్ళిపోవాలి. అన్లెస్ మీరు ట్రస్ట్లోనే వస్తారంటే. ట్రస్ట్ నుంచి ముగ్గురే వస్తారు. ఒకరు అవుతున్నారు విజయ్ సింగ్, ఒకరు అవుతున్నారు వేణు శ్రీనివాసన్, నియోల్ టాటా, నెక్స్ట్ అవుతున్నది మేఘన్ మిస్త్రీ. ఈ నలుగురు పెర్మనెంట్గా ఉంటారు. మిగతా అందరూ రొటేషన్ వెళ్ళి వెళ్ళి వస్తుంటారు. దీంట్లో లియో పురి రిజైన్ పని వెళ్ళిపోయారు. రాజ్ స్మిత్ ఇప్పుడే టీవీఎస్ చైర్మన్ ఉన్నారు. 70 ఇయర్స్ అవడం వల్ల రెండు దగ్గర రిటైర్ అయిపోయారు. వారికి కూడా రీప్లేస్మెంట్ రావాలి. ఇంకో బోర్డు పొజిషన్ కూడా ఖాళీగా ఉందని చెప్తున్నారు. ఇన్సైడర్స్లో భాస్కర్ భట్ రిటైర్ అయిపోయారు.
హర్ష అని ఇంకోళ్ళు ఉన్నారు. అది కూడా 70 ఇయర్స్ అవుతుంది శీఘ్రంగా. గ్రూప్లోనే మహీంద్రాకి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి టాటా అండ్ సన్స్ బోర్డులో చేరడానికి. ఎందుకంటే వాళ్ళు చాలా ఎక్స్పీరియన్స్ ఉంది టాటా స్టీల్ని టర్న్ ఓవర్ చేయడంలో. దీనివల్ల టిఎన్ నరేందర్కి ఛాన్స్ ఉన్నదని చెప్తున్నారు. ఇది టాటా సన్స్లో రతన్ టాటా తర్వాత ఫస్ట్ టైం కంప్లీట్లీ బోర్డుని రీవాంప్ చేస్తున్నారు. ఈతో బోర్డు రీవాంప్ ఎలాగుంటుందని మనం చూసుకొని దూరం నుంచి వస్తే తెలుస్తుంది. నియోల్ టాటా తాలూకా ఇంప్రింట్ ఎలాగుంది టాటా దీంట్లోనే. ఇది ఒక టైమ్ ఆఫ్ ట్రాన్సిషన్. ఇది ఈ ట్రాన్సిషన్ టైం ఎలాగ హ్యాండిల్ చేస్తున్నారని మనం చూడాలి. టాటా ఇది అవుతున్నది టాటా ఫ్యామిలీ పెద్ద న్యూస్ ఇది. నెక్స్ట్ అవుతున్నది పెద్ద న్యూస్ ఏంటి అవుతుందంటే లెన్స్కార్ట్ అనే ఒక కంపెనీ లో ఇంకో చాలా రోజుల నుండి నేను ట్రెండ్ చెప్తూనే ఉన్నాను. ఎందుకు చెప్తున్నాను ట్రెండ్ అంటే స్టార్టప్లని స్టార్టప్ క్యాపిటల్ చేయడానికి డబ్బులు లేవు. అమెరికాలోనే ఖజానా అయిపోయింది. మీ తరగ టోపీ మార్చవలసిందే. దీని తర్వాత మరి అవకాశాలు ఎట్లేవని నేను చెప్తున్నాను. ఇప్పుడు లెన్స్ కార్ట్ విషయము మీ తల మీద టోపీ చేస్తారని లెన్స్ కార్ట్ తలలో టోపీ పెట్టి దీనికేమో మీకు ఒక ఐపీఓ చేస్తారు. ఇది జస్ట్ మేకింగ్ లాస్. ఇది ఫైనలీ ప్రాఫిటబుల్ కంపెనీ అవుతుంది. కానీ వాల్యుయేషన్ ఏంటి అవుతుందని నాకు ఇంతవరకు తెలియలేదు. వాల్యుయేషన్ ఏమో $1 బిలియన్ అని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. కానీ మార్కెట్ లిస్టింగ్లో ఎలాగ వెళ్తుందో తెలియదు. అవుతున్నప్పుడు మనం చూడాలి. ఇప్పటికేమో లెన్స్ కార్ట్ ఏమో clearly loss making company. IPO funds raise చేయడం అవ్వడం వల్ల వాళ్ళేమో ఈ రేంజ్లోకి వెళ్తున్నారు. టాటా ఎలక్ట్రానిక్ నుంచి ఒక పెద్ద న్యూస్. టాటా ఎలక్ట్రానిక్ ఏం చేస్తున్నారంటే ఇక్కడ ఫ్యాబ్రికేషన్ చేస్తారు. పిఎంసితోని తైవాన్లోని టైఅప్ చేశారు. 100 మీద మందిని తైవాన్కి పంపించి direct on the job training చేస్తాను న్యూస్ వస్తున్నది. టాటా ఎలక్ట్రానిక్స్లో ఆన్ the job training ఏమో స్టార్ట్ చేసేసారు. ఫ్యాబ్రికేషన్ ఏమో ఫస్ట్ టాటా చేస్తారని ఎదురు చూసుకోవచ్చు. ఇది అవుతున్నది టాటా ఎలక్ట్రానిక్స్లో వస్తున్న news. Jubilant food works అన్న ఒక కంపెనీ, వాళ్ళేమో మెడికల్ బిజినెస్ చేస్తున్నారు. వాళ్ళు డ్రగ్ బిస్కెట్లో ఉన్నారు. Jubilant and drug and discovery company ఏమో డామినోస్, హాట్ బ్రెడ్ అవన్నీ చేస్తున్నారు. వాళ్ళేమో కోకా కోలా బాటిలర్స్లోని మైనార్టీ స్టేక్ తీసుకుంటారు. దానికేమో వీళ్ళకి రైట్స్ వచ్చాయి. దీంట్లో ఇప్పుడు ఏం చేస్తారంటే డబ్బులు రీచ్ చేస్తారు. దీనిలోనే ఇంకా రెండు లిస్టెడ్ కంపెనీస్ ఉన్నాయి. ఒకటి మెడిసిన్ కంపెనీ, ఒకటి ఫుడ్ కంపెనీ. ఫుడ్ కంపెనీ చాలా వాల్యుయేషన్లో ఉంది. లైట్గా కొద్దిగా ఇది ఇచ్చేసారంటే 2000 కోట్లు వస్తాయి. ఈ 2000 కోట్లు తీసి హిందుస్థాన్ బాటిల్లో వేస్తారనుకుంటాను. నేను మళ్ళీ మళ్ళీ చెప్తుంది ఏంటంటే ఇలాంటి కంపెనీలో వాల్యుయేషన్ జస్టిఫై చేయలేము. వాల్యుయేషన్ జస్టిఫికేషన్ చేయలేను అన్న దీనివల్ల మనకి ఇప్పటికేమో పెద్దగా ప్రాఫిట్ రాదు దీంట్లోనే. ఇప్పుడు ఏం తెలుస్తుందంటే ఓనర్ సైడ్లోనే అమ్మేసి, సైకిల్ గ్యాప్లో అమ్మేసి ఇంకో దీంట్లోనే డైవర్సిఫై చేస్తున్నారు. మీరు నానేమో తెలియలేని మనుషులు తీసుకుంటున్నాం. మీరు కేర్ఫుల్గా ఉండండి. క్యామ్ భారతి వైఫ్ అవుతుంది, సోబియా భారతీయ, కేకే బిర్లా వాడి డాటర్ ఇది. దాంతోనే హిందుస్థాన్ టైమ్స్ ఉన్నది, మిగతా ఉన్నా కూడా ఉన్నాయి. మీ డీ అవుతాం జూబ్లీ ఇంటర్నేషనల్ మీకు అవసరం ఉన్న బ్యాక్గ్రౌండ్ ఇన్ఫర్మేషన్. నెక్స్ట్ అవుతుంది కారు. హోల్సేల్లో కారు ఇలాగ అమ్మారు, ఇలాగ అమ్మారు, అలాగ అమ్మారు అని చెప్తున్నారు. మారుతి ఏమో సైకిల్లో అమ్ముతూనే ఉన్నారు. మహీంద్రా ఏమో రేస్ చేసేసారు అలాగని చెప్పారు. దీంట్లో అందరూ ఏం చేశారంటే అన్ని డీలర్సు కారు సరుకులోనే అయిపోయింది. కారు తలక స్టాక్ 4 నెలలది డీలర్స్ దగ్గర ఉన్నది, కారు అమ్మలే. దీనివల్ల 52,000 క్రోర్స్ మార్కెట్లో అప్పు తీసుకెళ్ళి ఈ కంపెనీకి ఇచ్చేశారు. 4 మంత్స్కి సప్లై చేయొద్దని చెప్పారు. స్టాక్ ఉన్నది. కంపెనీ అమ్ముతుంటే వీళ్ళు కొంటూనే ఉన్నారు. వీళ్ళ వల్ల హ్యాండిల్ చేయడం అవడం లేదు. మార్కెట్ ప్రెషర్ వలన ఈ స్టాక్ ఉంచారు, ఉంచి దగ్గర ఉంచారు. నేను చెప్తున్నట్టుగా డబ్బులు, ఆ జీతం ఉంటేనే డిమాండ్ ఉంటుంది. డబ్బులే లేవు, జాబులు కూడా లేవు. దీనివల్ల డిమాండ్ ఏమో ఎవాపరేట్ అయిపోయింది. 1 క్రోర్ రూమ్ ఎంత కొనవచ్చు? ఇది కూడా దీనివల్ల ఇప్పటికేమో కార్ మార్కెట్ ఎంతగా పికప్ అవ్వదు ఇండియాలోనని దీంట్లో నుంచి కరెక్ట్గా క్లారిటీగా తెలుస్తున్నది. దీనివల్ల హై వాల్యూ కార్ కంపెనీ తీసుకున్నారంటే బాధపడాల్సిందే. ఇంకా టొయోటా దిగలేదు. టొయోటా దిగిన తర్వాత హోండా స్కూటర్లు దిగుతున్నట్టుగా వీళ్ళు కూడా మూర్చొచ్చేస్తారు, వీళ్ళు కూడా పని ముడిచేస్తారు. దీనివల్ల ఇప్పటికేమో మారుతి అవాయిడ్ చేయడం ఉంది మంచి న్యూస్. ఇప్పుడు టాటాస్ ఏం చెప్తున్నారంటే 2027 నుంచి మనకి ఎర్త్ మ్యాగ్నెట్స్ అవసరం లేదు, ఎర్త్ మ్యాగ్నెట్ లేకుండా ఈవీ చేస్తాం. ఇంకా 3 వర్షాలకు మాత్రం ఎర్త్ మ్యాగ్నెట్ ఇస్తే చాలు. దీంట్లో ఉన్న ఆటో కంపెనీలు అన్నీ ప్రెషర్లో ఉన్నాయి. దీంట్లోని బిగ్ బాయ్స్ అందరూ సర్వేలు అయిపోతారు, స్మాల్ బాయ్స్ అందరూ ఎగిరిపోతారు. ఇల్లోని స్మాల్ బాయ్స్కి దెబ్బ తగులుతుంది. అది నాకు న్యూస్ వస్తున్నది. స్మాల్ బాయ్స్ అంటున్నారు హీరో ఎలక్ట్రిక్ లాంటి కంపెనీ ఆల్రెడీ ఫేసింగ్ అవుతున్నది బ్యాంక్రప్సీ. ICICI బ్యాంక్లో ఒక పెద్ద ఫ్రాడ్ కోటాలో ఒక మేనేజర్ ఏం చేశారంటే, అమ్మగారు అంతా ఎఫ్డి ఉన్న చాలా సంవత్సరాల నుంచి ఆ బ్యాంక్ రాపోయిన వాళ్ళందరిది వాళ్ళ ఫోన్ మార్చి వాళ్ళ తన సొంత నెంబర్ ఇచ్చి ఆ బీపీఓ క్రెడిట్ చేస్తున్న సొంత కారుని అందరికి ఇచ్చి నియర్లీ 3 కోట్లు తీసుకున్నారు. ఈ 3 కోట్లు తీసుకుని ఏం చేశారంటే మార్కెట్లో మంగత ఆడారు. దాంట్లో ఫుల్లీ వైపౌట్ అయిపోయింది. ఫ్యామిలీ మనీ కలిపి కూడా వైపౌట్ అయిపోయింది.
ఆ రికవరీకి ఏ ఛాన్స్ లేదు. కానీ బ్యాంక్ ICICI అని చెప్పిందంటే, మా తప్పు నాది, తప్పని అకౌంట్లో వాళ్ళు తీసుకున్నారు, నేను డబ్బులు ఇచ్చేస్తాం వాళ్ళు చెప్తున్నారు. హోప్ఫుల్లీ ఇన్వెస్టర్ తనకు మనీ వచ్చేస్తుంది. ఈ లేడీ లాస్ అవుతుంది, లాస్ అయింది. మనం హ్యాపీగా చూస్తున్నాం. ఆ సైకిల్ గ్యాప్లోని డిఫెన్స్లోని శాంసంగ్ మెడ్రాస్లోని ఎక్స్పోర్ట్ చేసి వాళ్ళు నెంబర్ 1 పొజిషన్కి వెళ్ళిపోయారు. నెంబర్ 2 అవుతున్నది యాపిల్. యాపిల్ యాపిల్ అనేసి రియల్ ఫిగర్ మర్చిపోకండి. ఇవాళ కర్ణాటక బ్యాంక్ లాంటి స్టాక్స్ అన్ని పెరిగినా కూడా భయంకర అట్రాక్షన్ వాల్యుయేషన్లో ఉన్నది, మీరు కన్సిడర్ చేయొచ్చు. ఇవాళ తెల్లారే రికార్డ్ చేసేసాను. ఇవాళ సాయంకాలం 2 గంటల తర్వాత ఒక న్యూస్ వచ్చింది. ఎయిర్ ఇండియా తలకా ప్లెయిన్ 787 డ్రీమ్ లైనర్ అహ్మదాబాద్ నుంచి గ్యాట్విక్ పోన లండన్ వెళ్తున్న న్యూ దీంట్లోని టేక్ ఆఫ్ ఆన్ కింద పడిపోయింది అహ్మదాబాద్లోని. మోస్ట్ లైక్లీ ఇంజన్ ఫెయిలియర్ అయి ఉండొచ్చు. గవర్నమెంట్ కానీ ఎయిర్ ఇండియా కానీ ఎంతమందిని సర్వే బతికారు అని డీటెయిల్స్ ఇంతవరకు రాలేదు. ఏ సూన్ యాజ్ డీటెయిల్స్ వచ్చిందంటే నేను రేపు అడ్మిట్ చేస్తాను. ఎంతమంది వెళ్ళిపోయారు అన్నది మన ప్లేయర్స్ ఆ ట్రైన్లో ఉందా 240 పీపుల్కి ఉండాలి. హోప్ఫుల్లీ ఎవరు చావకుండా అందరినీ కాపాడాలని భగవంతుని కోరుకుంటున్నాను. అదొక రెసిడెన్షియల్ ఏరియాలో పడడం వల్ల, గ్రౌండ్లనంతా పడడం ఉండడం వల్ల అందరినీ దేవుణ్ణి కోరుతున్నాను. దీంట్లోని టాటా కుటుంబంలో ఉన్న అన్ని షేర్స్ పడిపోయి, ఇండిగో, స్పైస్ జెట్, ఎయిర్లైన్ స్టాక్స్ అన్నీ పడ్డాయి. జనరల్లీ మార్కెట్ వీక్ అని ఉండు అన్నీ కరెక్షన్ అయ్యాయి. మార్కెట్ అవుతుంది 270 points Nifty, 9000 points Sensex పడింది. ఇది ఆర్బీఐకి వస్తున్న ఒక ఇంపార్టెంట్ న్యూస్, ఒక కారణం ఇది. ఓవరాల్ మార్కెట్ ఏమో ఆర్బీఐ చేస్తున్న గేమ్ నుంచి సరెండర్ అయిపోయింది. బోయింగ్ కంపెనీలో చాలా సంవత్సరాల నుంచి చాలా ప్లేన్స్ ప్రాబ్లంలు ఉన్నాయి. ఏ మోడల్ ప్లేన్ పడిందని చూస్తాం. 737 787 అని చూస్తాం. సో దాంట్లో 787 అని చెప్తున్నారు, చాలా దగ్గర 747 అని చెప్తున్నారు. డీటెయిల్స్ వచ్చిన తర్వాత రేపు డీటెయిల్గా అనలైజ్ చేస్తాం. Thank you, నమస్కారం.